హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము మీ Anakapalli abbai Vijayawada ammai.
Anakapalli abbai Vijayawada ammai.
ఈరోజు మనం చేయబోయే వీడియో వచ్చేసి అతి పురాతనమైన గుహలో నిర్మించిన శివాలయాన్ని మనం చూడబోతున్నాం. ఇది ఎక్కడో లేదు, మన విజయవాడకి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ముస్తాబాద గ్రామంలో శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకుందాము. ఈరోజు ఈ వీడియోలో ఈ టెంపుల్కి ఉన్న విశిష్టతని మీకు వివరిస్తాను. వీడియో మొత్తం ఫుల్గా చూడండి. ఇప్పుడు మనం చూసేది మెట్ల మార్గము. ఈ టెంపుల్కి రెండు మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు మనం చూసింది మెట్ల మార్గము. అలాగే దానికి లెఫ్ట్ సైడ్ వస్తే మనకి కార్లు కానీ బైకులు కానీ మొత్తం కొండ మీదకి వెళ్ళిపోవడానికి వీలుగా నిర్మించిన దారి అన్నమాట ఇది. కార్ కానీ బైక్ కానీ పైకి వెళ్ళిపోతుంది, డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇక్కడ మనం పార్క్ చేసుకోవడానికి చాలా మంచిగా ప్లేస్ అయితే ఉంది. ఇలా ఈ దారి మార్గంలో మనకి ముందుగా రామాలయం కనిపిస్తుందండి. ఈ రామాలయం ఇది కూడా గుహలో గుహలోనే ఏర్పరిచిన రామాలయం అన్నమాట. రీసెంట్గా ఈ మధ్య కాలంలో విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు జరుగుతున్నాయి. చాలా అద్భుతంగా ఉంది. ముందు మనం శివాలయానికి వెళ్ళి దర్శించుకొని తర్వాత మిగతా మొత్తం అన్నీ చూపిస్తాను. వీడియో మొత్తం ఫుల్గా చూడండి. ఇక్కడ రైట్ సైడ్ మనకి వినాయకుడు, అయ్యప్ప స్వామి, కుమారస్వామి ఇక్కడ దర్శించుకొని మనం టెంపుల్ లోపలికి అయితే వెళ్దాము. చాలా చక్కగా నిర్మించారు. ఇంకా ఈ ఆర్కిటెక్చర్ ఇంకా జరుగుతుంది, వర్క్ అయితే చాలా బాగుంది. ఈ మధ్య కాలంలోనే దీన్ని నిర్మించారు. టెంపుల్ అయితే మొత్తం మనకి గుహ లోపల, కొండ మధ్యలో గుహ లోపల ఉంటుంది. మనం చూడబోయేది కూడా గుహ లోపల ఉన్న టెంపులే. బయట కనిపించే ధ్వజస్తంభం కానీ ఆర్కిటెక్చర్ కానీ ఈ మధ్య కాలంలో బయటకు నిర్మించారు టెంపుల్. టెంపుల్ మొత్తం మనకి గుహ లోపల కొండ మధ్యలో ఉంటుంది. మీకు చూపిస్తారండి. చాలా అద్భుతంగా నిర్మించారు. టెంపుల్ అయితే చాలా బాగుంది. అలాంటి ఇలాంటి టెంపుల్ కాదు, ఇప్పుడేదో ఖాళీగా ఉంది. శివరాత్రికి కానీ కార్తీక మాసం అప్పుడు కానీ టెంపుల్కి వస్తే మనకు అస్సలు ఖాళీ ఉండదు. టెంపుల్ చూస్తే ద్వారపాలకులు చాలా మంచిగా చెక్కబడిన ద్వారపాలకులు అయితే బాగుంది ఎంట్రన్స్. ఇలా మనం ఇప్పుడు లోపలికి వచ్చాము, గుహ లోపలికే మనం వచ్చింది. ఇలా చేశారు దీన్ని. ముందుగా మనకి నంది, శివుడు చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. మమ్మల్ని అయితే వీడియో తీయనిచ్చారు, కొన్ని టెంపుల్స్లో అయితే తీయనివ్వరు. ఇప్పుడు మనం చూస్తున్న శివలింగం ఇప్పటిది కాదు, రామాయణ కాలంలో సీతారాముడు వాళ్ళు స్వయంగా ప్రతిష్ఠించి పూజలు చేసిన శివలింగం అని ఇక్కడ కొన్ని కథనాలు ఉన్నాయి. అలాగే పెద్దలు చెప్తా ఉంటారు. టెంపుల్ నుంచి బయటికి రాగానే మనకి కాలభైరవుడు, దక్షిణామూర్తి విగ్రహాలు చాలా మంచిగా దర్శనమిస్తాయి. ఇంకా బయట విశాలంగా చాలా బాగుంది. ఇక్కడ రైట్ సైడ్ గోశాల ఉంది. అలాగే ఇది మొత్తం కొండ మధ్యలో గుహల్లో ఉన్న శివాలయం అన్నమాట. అందుకే పచ్చగా ఆహ్లాదకరంగా చాలా అందంగా ఉంది టెంపుల్ అయితే, చాలా విశాలంగా ఉంది. ఇక్కడ ప్రత్యేకంగా మనకి కార్తీక మాసంలో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళందరూ జ్యోతులు పట్టుకొని గిరి ప్రదక్షిణ చేసి పైకి వెళ్ళి కొండపైకి నడుచుకుంటూ వెళ్ళి జ్యోతులు అర్పిస్తారు. కార్తీక మాసం టైంలో అస్సలు ఖాళీ ఉండదండి టెంపుల్. పూర్వకాలంలో ఇక్కడి గుహల్లో బౌద్ధులు నివసించేవారు. కాలక్రమేణా చోళరాజ్య పరిపాలనలో ఇది శివాలయంగా నిర్మించారు. ఇక్కడ ఆలయ ప్రాంగణంలో కుడివైపు మనకి నాగప్రతిమలు ఉన్నాయి. అలాగే లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి నవగ్రహ మండపం అనేది ఉంది. ఇక్కడ ప్రతిష్ఠించారు. అలాగే దక్షిణామూర్తి వినాయకుడి విగ్రహాలు, కార కాలభైరవుడి విగ్రహాలు ఇక్కడ ప్రత్యేకంగా ప్రతిష్ఠించారు. చాలా విశిష్టతగా ఉంది టెంపుల్ అయితే. ఇందాక నేను చూపించిన మెట్ల మార్గము ఇలా వస్తే ఇక్కడ శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయం ఉంది. అది క్లోజ్లో ఉంది. దాని బ్యాక్ సైడ్ నాగేంద్ర స్వామి పుట్టు ఉంది. ప్రతి మంగళవారం ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి పూజలు జరుపుకుంటారు. ఇక్కడ చాలా దూరం నుంచి వస్తారు భక్తులు ఇక్కడికైతే. చాలా విశిష్టత ఉంది టెంపుల్కి. ఇలా పైకి వస్తే శ్రీ సీతారామ గుహాలయం ఉంది. ఇది కూడా గుహలోనే నిర్మించబడింది. ఈ టెంపుల్ కూడా ఈ మధ్య కాలంలో నిర్మించబడింది. మేము వెళ్ళిన టైంకి అయితే పూజారి గారు పూజ చేస్తున్నారు. మనం కూడా చూద్దాం రండి లోపలికి.
ధియో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం నర్మ భవద్భవశ్వరం తీసి నమస్కారం చేసుకోండి. మమ ఉపాతదుత్యక్షేత్వరా శ్రీ పరమేశ్వర శ్రీ పరమేశ్వర విచ్యుతం శుభాభ్యాం శుభేశోప మహాత్ర శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భారతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్య దేశే శ్రీ
ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్స్ సబ్ సబ్స్క్రైబ్స్ వల్ల మేము ఇంకా వీడియోస్ అయితే చేస్తాము. మీరు మీరు ఇచ్చే లైక్స్ మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది, ప్రోత్సాహంగా ఉంటుంది. మీరు లైక్స్ ఇవ్వడం వల్ల మరిన్ని వీడియోలు చేయడానికి మేము ఇంట్రెస్ట్ చూపిస్తాము friends. Thanks for watching. Anakapalli abbai Vijayawada ammai.